Telangana రాష్ట్రంలో కూడా రెండు నెలల్లో కూడా పార్లమెంట్ ఎన్నికల హడావిడి కనిపిస్తుంది చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మహబూబ్నగర్ పార్లమెంట్ ఏదైతే bjp పార్టీకి సంబంధించిన ముగ్గురు నాయకులు కూడా ముగ్గురు నాయకులు కూడా పోటీ పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా మనతో పాటు ఏదైతే bjp రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్ ఉన్న మిగతా విషయాలను అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏంటి మహబూబ్నగర్ కూడా పార్లమెంట్ ఎన్నికలు రానున్న రెండు నెలల్లో ఉన్న ఈ నేపథ్యంలో కూడా ముగ్గురు పోటీ పడే పరిస్థితి కనిపిస్తుంది, ఎట్లా చూస్తారు దీన్ని?
ఎంతమంది ఎంతమంది ఎక్కువ పోటీలో ఉంటే పార్టీకి అంత ప్రిఫరెన్స్ ఉన్నట్టు లెక్క. ఎందుకంటే గెలుపు అవకాశాలు ఉన్న పార్టీకే ఎక్కువ క్యాండిడేట్లు వస్తారు. ఆ విధంగా జితేందర్ రెడ్డి గారు వారు ఇంతకుముందు కూడా రెండుసార్లు ఎంపీగా ఇక్కడ నుంచి ఎన్నిక కాబడ్డారు. డికే అరుణ గారు ఏమో మినిస్టర్గా పనిచేశారు స్టేట్ గవర్నమెంట్లో. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఆమె పోటీ చేశారు. కాబట్టి వాళ్ళిద్దరు కూడా టికెట్ ఆశిస్తున్నారు. నేనేమో రెండుసార్లు అంటే రెండు వేల పద్నాలుగులో నేను నామినేషన్ కూడా ఫైల్ చేశాను. కానీ చివరి క్షణంలో నాగం జనార్దన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చి బీజేపీలో జాయిన్ అయ్యారు. వారు ఎక్స్ మినిస్టర్ కాబట్టి రాజకీయ అనుభవం, రాజకీయంగా వాళ్ళ పేరు ఎక్కువగా ఉంది కాబట్టి వారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ నిర్ణయాన్ని నేను స్వాగతించాను మనస్ఫూర్తిగా. వారి గెలుపు గురించి కూడా ప్రయత్నం చేశాను. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో రేపు నేను ఇంకా నామినేషన్ వేయబోతున్నాను అనగా రాత్రి డికే అరుణ గారు చివరి క్షణంలో పార్టీలో చేరారు. వారు ఎక్స్ మినిస్టరు, బాగా తెలిసిన వ్యక్తి, రాష్ట్ర నాయకురాలు కాబట్టి వారికి టికెట్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా నేను శిరసావహించాను. సంపూర్ణంగా ఏమాత్రం సంకోచం లేకుండా వారి గెలుపు కొరకు నేను ప్రయత్నం చేశాను, ప్రచారం చేశాను. చివరి క్షణంలో వచ్చింది కాబట్టి అప్పుడు గెలుపు మాకు దక్కలేదు. కానీ ఈసారి నాకు ఇంతవరకు పద్నాలుగు సంవత్సరాల నుంచి నేను ఒక గవర్నమెంట్ ఆఫీసర్గా ఉండి నేను రిజైన్ చేసి బీజేపీలో జాయిన్ అయ్యి నా ధ్యేయం భారతీయ జనతా పార్టీకి సేవ చేయడమే. అయితే రెండుసార్లు నేను టికెట్ రాలేదు కాబట్టి ఈసారి తప్పకుండా నాకే ఇవ్వాలని నేను అధిష్టానాన్ని అడిగాను. వారు నా రిక్వెస్ట్ను ఆలోచిస్తున్నారు, పరిధిలో తీసుకున్నారు. తప్పకుండా ఈసారి bjp గెలిస్తే బీసీ ముఖ్యమంత్రి చేస్తామని bjp డిక్లేర్ చేసింది కాబట్టి ఆ నేపథ్యంలో ఇక్కడ అరవై ఐదు శాతం ఉన్న బీసీలు ఉన్న ఈ పార్లమెంటు కాన్స్టిట్యున్సీకి ఒక బీసీ అభ్యర్థిని పెడితే గెలుపు అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి, ఎందుకంటే మిగతా పార్టీలు ఎవరు బీసీకి ఇవ్వడం లేదు. ఎవరు బీసీ అభ్యర్థి పోటీలో లేకపోతే బీసీల ఓట్లు చీలిపోయే అవకాశం ఉంది కాబట్టి అవి చీలకుండా ఒకే వైపు పడాలంటే ఒక బీసీ అభ్యర్థి, bjp ఒక్కటే బీసీలను ప్రమోట్ చేస్తుంది కాబట్టి భారతీయ జనతా పార్టీ తప్పకుండా బీసీ అభ్యర్థి ఇస్తుంది. బీసీ అభ్యర్థి అంటే నేనే. ఇది ఒక నాకు అడిషనల్ అడ్వాంటేజే. అదర్వైజ్ జి జితేందర్ రెడ్డి గారు చాలా క్రీడాస్ఫూర్తి కలిగిన వ్యక్తి. వారు కూడా చెప్పారు శాంతికుమార్ అర్హుడని, తప్పకుండా అతనికి ఆశయం నెరవేరాలని ఆయన కోరారు. అదేవిధంగా డీకే అరుణ గారు కూడా గద్వాల్లో ఒక బీసీ వ్యక్తికి ఇస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో జనాభా ఎక్కువ ఉంది కాబట్టి బీసీకే టికెట్ ఇచ్చారు వారు వదులుకొని. సో ఈ పార్లమెంట్లో పరిధిలో కూడా అరవై శాతం బీసీలు ఉన్నారు కాబట్టి నాకే టికెట్ వస్తే కూడా వాళ్ళు సంపూర్ణంగా నాకు మద్దతు పలుకుతారు, వాళ్ళు ప్రచారం చేస్తారు.
రైట్, ముఖ్యంగా రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో bjp పార్టీ ఒక బీసీ మంత్రాన్ని ఎంచుకుంది. కానీ ఇక్కడ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబ్నగర్ పార్లమెంట్ మీరు బీసీ నాయకుడు బీసీకి టికెట్ ఇస్తారని అనుకుంటున్నారు, ఎట్లా సాధ్యమవుతుంది?
ఎందుకంటే తెలంగాణలో బీసీ నేపథ్యం అనే విషయం భారతీయ జనతా పార్టీ గమనించింది. ప్రజాస్వామ్యంలో మెజార్టీ ప్రజల యొక్క అభిష్టాన్ని కనుక్కొని దాని ప్రకారంగా ముందుకెళ్తేనే విజయం సాధ్యం, తర్వాత ప్రజలకు కూడా సంతృప్తికరంగా ఉంటుంది. ఆ నేపథ్యంలో అన్ని నియోజకవర్గాల్లో కాదు, మహబూబ్నగర్ నియోజకవర్గంలో అరవై శాతం బీసీలు ఉన్నారు కాబట్టి ఈ కాన్స్టిట్యున్సీలో బీసీకి ఇచ్చే అవకాశం ఉందని నేను భావిస్తున్నాను.
రైట్, ముఖ్యంగా కూడా ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ సొంత జిల్లా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి జిల్లాని ఇక్కడ పార్లమెంట్ ఇన్ఛార్జ్గా తీసుకున్నారు. రేపు జరగబోయే ఎన్నికల పార్లమెంట్ ఎన్నికల్లో ఏదైతే అధికార పార్టీ గెలుపు దిశగా పనిచేస్తారు, మీరు bjp పార్టీ ఇక్కడ సంక్షేమ పథకాలు ఏ విధంగా ప్రజల ముందుకు తీసుకుపోతారు, పార్టీ గెలుపు దిశగా ఎట్లా తీసుకుపోతున్నారు మీరు?
ముఖ్యంగా ఏ ఎన్నికైనా కూడా ఒక భావోద్వేగంతో ముడిపడి ఉంది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్ మంచి పనులు చేసిన వాళ్ళకి ఓటేయలేదు. కేసీఆర్ మీద కోపంతో, టీఆర్ఎస్ మీద కోపంతో వాళ్ళని ఓడగొట్టారు. బీజేపీకి ఎందుకు ఓటేయలేదంటే bjp వాళ్ళు కేసీఆర్కు లేకపోతే టీఆర్ఎస్కు వీళ్ళు మద్దతు పలుకుతున్నారు, సహాయం చేస్తున్నారు అనే ఉద్దేశంతో బీజేపీకి ఓటేయలేదు, టీఆర్ఎస్కు ఓటేయకుండా ఆల్టర్నేటివ్ మిగిలింది కాంగ్రెస్ ఒకటే కాబట్టి కాంగ్రెస్కి ఓటేశారు. కానీ కాంగ్రెస్ చేసిన మంచి పనుల వల్ల కానీ వారు ఇచ్చిన గ్యారంటీల మీద నమ్మకంతో కానీ ఓటేయలేదు. అదేవిధంగా దేశం అంతా చూస్తుంది నరేంద్ర మోదీ గారు ఉంటే అభివృద్ధి ఎలా జరుగుతుంది, అదే రాహుల్ గాంధీ వస్తే చేయగలరా లేదా అనే విషయాన్ని ఆల్రెడీ నిర్ధారణ అయిపోయింది. నరేంద్ర మోదీ తప్ప ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆల్టర్నేటివ్ లేదని, తప్పకుండా నరేంద్ర మోదీ గారే మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ కావాలని యావత్ భారతదేశం కోరుకుంటుంది. కాబట్టి ఓటింగ్ అనేది, ఎన్నిక అనేది ఆ పద్ధతిలో ఆ విధంగా జరుగుతుంది. కానీ మంచి పనులు చేశారు, సంక్షేమ పథకాలు ఎన్ని చేశారు, లేకపోతే ఈ చీఫ్ మినిస్టర్ క్యాండిడేట్ ఈ పార్లమెంట్లో ఉన్నాడు కాబట్టి ఈయనకు వేయాలని అలా వెళ్ళదు. ఓటింగ్ ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క చరిత్ర, వాళ్ళ యొక్క పాత పనుల గురించి ఒక ఆదరణ ఏర్పడిన స్టేజ్ ఇది, స్థాయి ఇది. కాబట్టి ఓటింగ్ అనేది నరేంద్ర మోదీ, రాహుల్ గాంధీ మధ్యలో జరుగుతుంది కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకుడైన నరేంద్ర మోదీకే గెలుపు అవకాశాలు ఎక్కువ.
పార్లమెంట్ ఎన్నిక ఎప్పుడు కూడా లోకల్ లీడర్స్ మీద కాకుండా నేషనల్ లీడర్ మీద వెళ్తుంది.
రైట్, ముఖ్యంగా సార్ అంటే గతంలో కూడా పార్లమెంట్ ఎన్నికల్లో కూడా డీకేఆర్న పోటీ చేసింది, స్వల్ప ఓట్లతో ఓడిపోయింది. ఇప్పుడు మళ్ళీ మీరు రెండుసార్లు టికెట్ త్యాగం చేస్తారు, మళ్ళీ డీకేఆర్నకే ఇస్తుండ్రా అని పార్టీ అధిష్టానం నిర్ణయిస్తే మీరు పనిచేస్తారు ఖచ్చితంగా?
పార్టీలో ఎవరైనా పనిచేయాల్సిందే, ఆ ప్రశ్నకు వేరే అసలు నో అనేది ఉండదు. ఎవరైనా సరే, డీకే అరుణ అయినా పర్వాలేదు, జితేందర్ రెడ్డి అయినా, నేనైనా ఎవరైనా సరే. కానీ ఎవరికి ఇచ్చే అవకాశం ఉందనే విషయంలో ఆలోచిస్తేనే టికెట్ తప్పకుండా నాకే ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఈ ప్లస్ పాయింట్లు అన్నీ ఉన్నాయి కాబట్టి. ఒకటేమో నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను, రెండుసార్లు త్యాగం చేశాను. మూడవది నేను బీసీ క్యాండిడేట్ కాబట్టి నాకు ఇచ్చే అవకాశం ఉంది. తర్వాత వాళ్ళిద్దరి అభిప్రాయం కూడా బీసీ పట్ల చాలా సానుభూతిపరంగా అనుకూలంగా ఉన్నారు కాబట్టి నాకే వచ్చే అవకాశం ఉంది.
రైట్, ముఖ్యంగా కూడా చెప్పండి సార్, రేపు ఒకవేళ పార్లమెంట్ ఎన్నికల్లో మీరు టికెట్ మీకు ఇస్తే ఏ విధంగా ప్రచారం ఎట్లా తీసుకోపోతారో, ఏ విధంగా కొనసాగుతారు?
నరేంద్ర మోదీ గారు సాధించిన అన్ని విజయాలను, అన్ని సంక్షేమ పథకాల గురించి కూడా ప్రతి గ్రామ గ్రామానికి తీసుకెళ్లి భారతీయ జనతా పార్టీ గెలిచే విధంగా నేను ప్రచారం చేస్తాను. అండ్ అందరి సహకారం తీసుకుంటాను. మా కార్యకర్తలు కూడా పార్లమెంట్ ఎలక్షన్ అనేటప్పటికీ ఇది నరేంద్ర మోదీ గారి విజయాన్ని సా సాధించాలనే ఉద్దేశంతో అందరూ కలిసికట్టుగా పూర్తి సమయం ఇచ్చి పనిచేస్తారు. తప్పకుండా మేము విజయం సాధిస్తాం.
రైట్, thank you. Right, మొత్తం మీద కూడా అధిష్టానం టికెట్ ఎవరికి ఇస్తే వారు కలిసికట్టుగా మేము పనిచేసి గెలుపు దిశగా పనిచేస్తామని చెప్పి శాంతికుమార్ తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సీనితో రామకొండ, ఆర్టీ, మహబూబ్ నగర్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.